హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shobha Small World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మంచి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా పూజ అంతా అయితే నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా నిద్ర లేచేసి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి పూజ చేసుకుంటున్నాను అనమాట. సో పూజ అంతా అయిపోయేసరికి సిక్స్ థర్టీ అవుతుంది కరెక్ట్గా, అంటే six twenty five six thirty అట్లా కొంచెం అటు ఇటుగా అవుతుంది అనమాట. ఇంకా సిక్స్ థర్టీ అయ్యేసరికి ఇంకా అప్పుడైతే నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి హీటర్ అది పెట్టి ఇంకా వాళ్ళని అయితే రెడీ చేస్తుంటాను. దీని ముందు వ్లాగ్లో అయితే నేను ఫోర్త్ కల్లా లేచేసి ఏమేమి పనులు చేసుకొని పూజ అది ఎలా చేసుకుంటున్నాను ఏంటి అని అయితే దీని ముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను. సో ఇప్పుడైతే నా పూజ అయిపోయిన తర్వాత రొటీన్ అయితే స్టా షేర్ చేస్తున్నాను. సో అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా రెగ్యులర్గా కొంచెం ఇంట్లో కూడా ధూపం ఇంకా సాంబ్రాణి అది వేసేస్తాను అనమాట. ధూపం అది చూపిస్తాను ఇంట్లో ఉన్న పటాలకి వాటికి కూడా. ఇంకా మా పిల్లలు అయితే చక్కగా నిద్రపోతున్నారండి. ఇంకా వెళ్ళినైతే ఇంకా హీటర్ పెట్టేస్తాను, నీళ్ళు కాగిన తర్వాత లేపుతాను అనమాట. సో ఇప్పుడే నా పూజ అయిపోగానే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. టైం చూపిస్తాను చూడండి ఎంత అయిందో. చెప్పాను కదా కొంచెం అటు ఇటుగా అవుతుంది, కరెక్ట్గా సిక్స్ ట్వంటీ ఫైవ్ అయిందనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి చిల్డ్రన్స్ డే రోజు వ్లాగ్ అండి. ఇంక ఇప్పుడైతే మా పిల్లల్ని హడావుడిగా లేపేసేసి వాళ్ళని అయితే ఫ్రెష్ చేసి స్కూల్కి పంపించేయాలి. స్కూల్లో కూడా వాళ్ళకి ప్రోగ్రామ్స్ అవి ఇవి ఉన్నవి, కాకపోతే మేము ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగిందనమాట. అదేంటి అనేది వ్లాగ్లో అయితే షేర్ చేస్తానులేండి. ఇంకా మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసామన్నమాట, కాకపోతే అదంతా ఏమీ అవ్వలేదు. ఇంక ఇక్కడైతే మార్నింగే నేను ఇంకా చీకటితో దీపం పెట్టేటప్పుడే బయట వాకిట్లో కూడా దీపాలు పెట్టేస్తాను. సో నా పూజ అయిపోయేంత వరకు బయట కూడా వెలుగుతూనే ఉంటాయి అనమాట. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూపిస్తున్నాను. సో పొద్దు పొద్దున్నే అయితే క్లైమేట్ అంతా బాగా ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ అయితే నేను వేసిన ఫోర్ థర్టీకి వేసిన ముగ్గు అనమాట. సో ఇప్పుడు ఆ టైంలో చూపిస్తే కనిపించదు కదా, అస్సలు చీకటిగా ఉంటుంది. సో అలా సింపుల్గా అయితే ముగ్గు వేసేస్తాను ఈరోజు వాకిట్లో. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మా పిల్లల్ని లేపేసి వాళ్ళని అయితే స్కూల్కి రెడీ చేసేసి పంపించేసేయాలి. మా పిల్లలకి ఈరోజు చిల్డ్రన్స్ డే అయితే ఇంక వాళ్ళ స్కూల్లో కొంచెం ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి, ఇంక వాటి కోసం అయితే వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. మామూలుగా అయితే రెగ్యులర్గా అయితే సెవెన్కి అట్లా లేపుతానండి. ఇంక ఈరోజు అయితే వాళ్ళకి హెడ్ బాత్లు అవన్నీ చేయించాలి. సో సిక్స్ థర్టీకి లేపేసేయాలి. అండ్ ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇడ్లీ అండి. ఇంక ఇడ్లీ ఉందంటే మా పిల్లలకి కంపల్సరీగా బొంబాయి చట్నీ కావాలి. సో ఇంకా బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హంసిక వాళ్ళకైతే హెడ్ బాత్ అది కూడా చేయించేసాను. ఇంకా హంసిక రెడీ అయ్యిందంటే ఇంకా అసలు మనల్ని గ్యాప్ ఇవ్వదనమాట. తను వెంట వెంటనే రెడీ చేసేసేయాలి, త్వర త్వరగా స్కూల్కి వెళ్ళిపోవాలి. చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. ఇప్పుడనే కాదు, మామూలుగా ప్రతిరోజు అయినా అంతే, తను టైం అంటే టైం అనమాట. ఇంకా అందుకని నేను అక్కడ చట్నీ చేస్తుంటే రా మమ్మీ రెడీ చేద్దు నన్ను అని పిలుస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే వైషుకి అయితే కొంచెం ముందు బయట వేసుకొని ఒక హాఫ్ శారీ లాగా వేసుకొని రమ్మన్నారంట. సో ఇంకా అంటే తను ఏం పాటకు డాన్స్ చేస్తుందంటే ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కదా, ఓ పిల్లగా వెంకటేశ ఆ పాట అనమాట. సో దానికైతే డ్యాన్స్ వేస్తుంది వైషు. హంసీ వచ్చేసి కుర్చీని మడతపెట్టి సాంగ్ వేస్తుంది. ఇంకా వాళ్ళకి ఏంటంటే రెడ్ టీ షర్టు ఇంకా బ్లాక్ లెగ్గిన్ వేసుకొని రమ్మన్నారు. సో తనదైతే పాపం సింపుల్గా ఉంది. హంసీ చెప్తుందంటే మమ్మీ ఏదైనా మంచి ఫ్రాక్ వేసుకోమని చెప్పొచ్చు కదా, చాలా సింపుల్గా ఏదో నైట్ డ్రెస్ వేసుకున్నట్టుంది మమ్మీ అని చెప్పింది హంసీ అయితే. కాకపోతే ఇంక వాళ్ళైతే ఇంకా అదే చెప్పారనమాట, black legging red T shirt వేసుకోమన్నారు. So ఇంకా చిన్నోడికైతే చిన్నోడు సినిమా చూపిస్తా మామ అంట, వాడి ఇంట్లో చూపించే సినిమా చాలక స్కూల్లో కూడా ఆ పాటకి డాన్స్ అయిపోతున్నాడు ఈరోజు. సో వాడికైతే purple colour T T shirt చెప్పారు. ఇంకా కింద ప్యాంట్ ఏదైనా ఎవరిష్టమో ఏదైనా వేసుకోండి అని చెప్పారు. పర్పుల్ కలర్ మాత్రం టీ షర్ట్ ఉండాలని చెప్పారనమాట. సో ఏదైనా సరే స్కూల్లో బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఫెస్టివల్స్ వచ్చినా ఎట్లయినా చిల్డ్రన్స్ డే అయినా యాన్యువల్ డే అయినా అన్నీ బాగా చేస్తారు. ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసిన తర్వాత మా చిన్నోడు కూడా లేపేసి వాడు కూడా ఫ్రెష్ చేసేసాను. ఇంక వాడికైతే పర్పుల్ కలర్ టీ షర్ట్ అయితే వేసేసాను, కింద మామూలు జీన్స్ ప్యాంట్ వేసేసాను అనమాట. సో ఫుల్ హ్యాండ్స్ ఉండి కొంచెం లూజ్గా ఉందనమాట టీ షర్ట్, అందుకని కొంచెం పైకి లాగా అనమాట, విసుగ్గా లేకుండా ఉండిద్దాన్ని. చూడండి వాడికైతే నచ్చలేదు అనమాట పైకి లాగేసరికి. జానబెత్త లేడు చూడండి, వాడికైతే ఇప్పుడే నచ్చట్లేదు అనమాట నేను చెప్పిన. ఇంకా ఆమెని కింద తీసేసుకున్నాను అనమాట. వాడికి మామూలుగా ఫుల్ హ్యాండ్స్ ఉన్న షర్ట్ వేసుకున్నా అంతే, వాడు అట్లా మరీ అంత పైకి పెట్టుకుంటే వాడికి నచ్చదు అనమాట. అందుకని తీసేసాడు. సర్లే వాడికి ఇచ్చిన వచ్చినట్టునే ఉండండి అని ఇంకా నేను వదిలేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తున్నా అనమాట పిల్లలకి. ఇంకా ఇడ్లీ పెట్టేసేసానంటే ఇంక వాళ్ళు తినేసేసి వెళ్ళిపోతారు. ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకప్పుడు మనకి సగం హడావుడి తగ్గిద్ది. పొద్దున్నే ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసేటప్పుడు హడావుడిగా ఉన్నట్టు ఉంటుంది. అదిగాక ఈరోజు ఏంటంటే కొంచెం హెడ్ బాత్ చేయించేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అప్పటికి నేను సిక్స్ థర్టీకి లేపి ఒక హాఫ్ అన్ అవర్ అంటే రెగ్యులర్గా వాళ్ళని లేపే టైం కన్నా ఒక అరగంట ముందే లేపాను అనమాట. ఇంకా లేపినా కూడా అట్లాగే అయిపోయింది. ఇంకా అంతే కదండి, ముగ్గురు రెడీ చేసేసరికి సరిపోయిద్ది. అందులో కొన్నిసార్లు చిన్నోడు లేపంగానే టక్కన లెగుస్తాడు, కొన్నిసార్లు అయితే పడుకుంటా మమ్మీ నిద్ర వస్తుంది మమ్మీ అని చెప్పి పడుకుంటా. అంటే స్కూల్కి వెళ్ళను అట్లానే పేచి పెట్టాడు, కానీ వాడికి పాపం నిద్ర వస్తుండిద్ది, ఏం చేస్తాను చిన్నపిల్లాడు కదండి. ఇంకా కొంతసేపు పడుకుంటా మమ్మీ, ఫైవ్ మినిట్స్ పడుకుంటా మమ్మీ, టూ మినిట్స్ పడుకుంటా మమ్మీ అని అడుగుతాడు. కొన్ని మెలకు వస్తే మాత్రం టక్కన లెగిస్తాడు, కానీ మంచి నిద్ర మత్తులో ఉన్నాడంటే ఇంకా వాడిని అట్లాగే బలవంతంగా తీసుకెళ్ళి స్నానం అది చేయించాల్సి వస్తుంది. ఫైనల్గా అయితే టిఫిన్ అది తినేసేసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. మా బుడ్డోడు చూడండి, అక్కలిద్దరు దిగి వెళ్ళిపోయారు, వీడే నిదానంగా లేట్ చేశాడనమాట. స్పీడ్గా దిగిరా బాబు అంటే ఇంత పెళ్లి కొడుకులాగా చిన్నగా దిగుతున్నాడు. అప్పటికే ఇంకా హంసీ గోల గోల అనమాట. తన టైం అంటే టైము, ఇంకా ఎయిట్ థర్టీ అంటే ఎయిట్ థర్టీకి వెళ్ళిపోవాలన్నమాట స్కూల్లో. ఇంక ఇంట్లో ఉండకూడదు, ఉన్నా కూడా ఇంక ఎయిట్ చేసిద్ది అనమాట. అది కింద నుంచి ఒకటే కేకలు. ఇంకా ఫైనల్గా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి ముగ్గురు. ఇది చూడండి ఇల్లు అంతా అట్లా చేసి పెట్టారు. మార్నింగ్ ఇంక వాళ్ళని రెడీ చేసేటప్పుడు అన్నీ తీసి ఎక్కడ ఎక్కడ పడేశాడు. ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట.
నేను ముందు రోజు నైటే చెప్పాను అనమాట, ఏ కావాలో అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి అని. సరే అంటారు, సరే అంటారు, పడుకునేదాకా సరే అంటానే ఉంటారు. ఇంకా అట్లాగే నిద్రపోతారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా హడావుడి అనమాట. ఆ బాక్స్లో ఉందా, ఈ బాక్స్లో ఉందా, హెయిర్ బ్యాండ్ అందులో ఉందా, రబ్బర్ బ్యాండ్ ఇందులో ఉందా, బ్యాంగిల్స్ అందులో ఉన్నాయా, ఇంకా అన్నీ తీసేస్తారనమాట. ముందు రోజు చెప్పినా కూడా చేస్తామంటారే కానీ ఇంకా ఆటల్లో పడి ఆటల్లో పడి ఇంకా అట్లాగే తినేసేసి అట్టే నిద్రపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళినట్టు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక సచ్చినట్టు మనం సర్దుకోవాల్సిందే, వేరే ఆప్షనే లేదు. ఇంకా అలాగే ఇంకొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు చెప్తాను అనమాట, మీరు వచ్చేంత వరకు అవి అట్లాగే ఉంచేస్తాను, మీ చేతే సర్దిస్తానని. కానీ ఆ చిందర వందరగా ఇంక వాళ్ళు ఎప్పుడో ఈవినింగ్ వచ్చేంత వరకు మనం అట్లాగే ఉంచలేం కదా, ఇంకా అన్నీ మనం ఇంకా సర్దుకోవాల్సిందే అనమాట. ఇంకా అన్నీ సర్దేసేసాను, ఎక్కడెక్కడ పెట్టేసేసి ఇల్లంతా ఒకసారి చిమ్మేసుకొచ్చేసాను. ఇంకా తర్వాత ఇల్లు చిమ్మ తుడిచింది కూడా తుడిచేసాను అనమాట. ఒకసారి తుడిచేసిన తర్వాత ఇప్పుడు ఇంకా బట్టలు అయితే ఇంకా మిషన్లో వేసేస్తున్నాను. ఇవి వేసేస్తే చిన్నగా తిరుగుతూ ఉంటే మనం ఇంకా పనులు చేసేసుకోవచ్చు. ఇంకా అంతే కదండి, ఇంకా బట్టలు ముందు మిషన్లో వేసి అంటే ఒక గంట సేపు తిరుగుతాయి కాబట్టి చిన్నగా దాని పని అది చేసుకుంటే ఆ మిషన్ పని మన పని మనం చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చైతే వాళ్ళకి టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంకా వైషు వాళ్ళకైతే టమాటా కర్రీ, బీరకాయ పచ్చిపప్పు కూర, ఇంకా కొన్ని కొన్ని అయితేనే ఇష్టంగా తింటారు అనమాట. ఇంట్లో మనం ఏది చేసినా తినరు వీళ్ళైతే. పొటాటో ఫ్రై, సాంబారు, పప్పు, ఈ టమాటా కర్రీ, బీరకాయ పచ్చిపప్పు కర్రీ, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ తింటారు. ఇంకా తప్పదు, వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టాల్సిందే. పాపం అన్ని రకాల అలవాటు చేయాలి అని అనుకుంటాం కానీ ఇంకా వాళ్ళు తిన్నప్పుడు మనం బలవంతంగా అయితే తినిపించలేం కదా. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, కొంచెం తినేసేసి ఇంకా వద్దని ఆపేస్తారు. మనం ఏమనుకుంటాం, మనం పిల్లలు కడుపు నిండా తింటే చాలా అబ్బా అని వాళ్ళకి నచ్చినవి చేసి పెడతాం. కాకపోతే మనం ఒక రకంగా అన్నీ అలవాటు చేయాలని అనుకుంటాము, కానీ ఇంక వాళ్ళు మనల్ని డామినేట్ చేస్తారనమాట. మనం అలవాటు చేయాలనుకుంటాం, వాళ్ళు మనం అన్నీ పెట్టే వాళ్ళకి నచ్చనివి పెట్టేసరికి ఏం చేస్తారంటే కొంచెం తినేసి మిగతాదంతా మిగిల్చేస్తారు. అప్పుడు మనకేమనిపిస్తుంది, అబ్బా వీళ్ళకి నచ్చనివి చేసి పెడితే అన్నం అంతా తినకుండా వదిలేస్తున్నారు, దాని బదులు వాళ్ళకి నచ్చిందే చేసి పెడితే కడుపు నిండా తింటారు కదా అనిపిస్తుంది పిల్లలు. సో మా పిల్లలు అయితే అన్ని రకాలు తినరనమాట. కాకపోతే నాకు అన్ని రకాలు అలవాటు చేయాలని ఉంటుంది, కాకపోతే వాళ్ళైతే తినరు, కొన్ని కొన్ని కూరలే తింటారు. ఇంకా ప్రతిరోజు మా ఇంట్లో ఇంకా పిల్లల కోసం తనీగా ఒక కూర, అంటే తనీగా ఏం కాదు, వాళ్ళు తినేది ఒక రకం చేస్తాము, తర్వాత మళ్ళీ ఇంకో రకం చేసుకుంటాం అనమాట. పిల్లలు ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టమయ్యేది ఒకటైతే ఐటెం చేసేస్తాము, ఇంకా తర్వాత ఇంకోటి ఏదో ఒకటి మామూలుగా చేస్తామంటే ఇది అది రెండు వేసుకుంటాం మేము. కాకపోతే దాంట్లో మాత్రం పిల్లలకి నచ్చింది ఖచ్చితంగా చేస్తాము. అండ్ ఇక్కడ జావాది కాస్తున్నాను, ఒక పక్కనే టమాటా కర్రీ పొయ్యి మీద వేసేసాను, జావ కాస్తున్నాను, రాగి జావ. రెగ్యులర్గా అందరూ తాగండి, చాలా హెల్తీగా ఉంటారు, బలంగా కూడా ఉంటారు. ఇంక ఇక్కడైతే మిషన్ తిరుగుతుంది, అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. తర్వాత అన్నం అది వండేసి పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళి ఇవ్వాలి కదా. సో అందుకని టయానికి కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ టయానికి అయితే బాక్స్ తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇంకా వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఫ్యాన్ కింద అయితే అన్నం ఆరబెడుతున్నాను, ఆరబెట్టి కలిపేస్తాను, కలిపేసి పెట్టేస్తాను. ఇంకా చిన్న చిన్న పిల్లలు కదా, హంసిక వైషు అయితే కలుపుకుంటుంది, కానీ ఇంకా హంసికాకి చిన్నోడికి కలుపుకోవడం రాదు, అంతా కింద పైన పోసేస్తారు. ఎందుకు అట్లయినా బాక్సులు అంటే కుదరదు కదండి. ఇంకా అందుకని చెప్పి నేనే కలుపుతాను. ఇంకెట్లాగో వీళ్ళిద్దరు కలుపుతున్నాను కదా అని చెప్పి ఇంకా హం వైషుకి కూడా కలిపే పెట్టేస్తాను అనమాట. రెగ్యులర్గా అన్నం కొంచెం పెరుగన్నం కొంచెం కూరను కలిపి పెట్టేసేస్తాను. ఇంకా వాళ్ళ స్పూన్తో తినేస్తారు అనమాట చక్కగా. వాళ్ళని కలుపుకోమంటే సగం అన్నం పడేస్తారు. ఇంకా వాళ్ళ పిల్లలకి బాక్స్ పెట్టేసిన తర్వాత మిగతా అన్నం అంతా ఇంక ఇట్లా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా రెగ్యులర్గా ఇలాగే పెడతాను. ఎందుకంటే ఇంకా మా పిల్లలకి ట్వెల్వ్ థర్టీ కల్లా నేను అన్నం అది వండేస్తాను కదా, ఇంకా అంటే ట్వెల్వ్కే వండేస్తాను. అప్పుడే వాళ్ళకి ఇంకా అన్నం కలిపి పెట్టాలి కాబట్టి. అప్పుడు మేము తినేసరికి టూ టూ థర్టీ అయిపోతుందండి. ఇంకా అప్పటికైతే అన్నం చల్లగా ఎప్పుడో పొద్దున ఎప్పుడో వండిందిలాగా అయిపోద్ది. అందుకని పిల్లలకి పెట్టేసిన తర్వాత వెంటనే వేడిగా ఉన్నప్పుడే హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా మాకైతే పెద్దది లేదనమాట హాట్ బాక్స్, అందుకని ఇంకా రెండు బాక్సులు ఉంటే వాటిలో పెట్టేస్తాం. మా నలుగురు సరిపోతుంది, నాకు మా ఆయనకి అత్తయ్యకి మామకి సరిపోద్ది అనమాట. ఇంకా సపరేట్ రెండు బాక్సులు అయితే పెట్టేసేస్తాను. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే బాక్స్ అయితే రెడీ చేసేసి ఇంకా బ్యాగులు సర్దుతున్నాను. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, చిన్నోడిని అయితే ఇంకా హాఫ్ డేకే ఇంక ఇంటికి తీసుకెళ్ళమని చెప్పారు. అంటే వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ అంతా ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా అయిపోయింది, లంచ్ టైంకి ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంకా అందుకని వైషుకి హంసికి మాత్రమే బాక్స్ తీసుకెళ్తున్నాను. ఇంకా వీళ్ళు ఇంకా ఈవినింగ్ వస్తారనమాట. ఇంకా అందుకని ఇప్పుడు బాక్స్ తీసుకుని వెళ్తున్నాను. వ్లాగ్ కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.